News BTV ప్రేక్షకులందరికీ నమస్కారం, శుభోదయం. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతిలో ఈరోజు ప్రధాన వార్తలు, అదేవిధంగా మన ఎన్టీఆర్ జిల్లా విజయవాడకు సంబంధించిన వార్తలు ప్రతిరోజు మీకు అందిస్తూ ముందుకు వస్తున్నాను. దీన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విశేషాల్లోకి వెళ్దాం. ఇక ఈనాడులో ప్రధాన సంచికలో వచ్చిన వార్తల విశేషాల్లోకి వెళ్తే, అంతా అనుమానాస్పదమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దల జోక్యం లేకుండా సిబిఐని అడ్డుకునే ప్రయత్నం చేస్తారా? కలకలం రేపిన డ్రగ్స్ కంటైనర్, పోర్టులో విచారణ సమయంలో పరిణామాలపై సందేహాలు, సిబిఐ జడ్జి సమక్షంలో నమూనాలు సేకరణ, సంధ్యా ఆక్వా ప్రతినిధుల ఫోన్ కాల్స్, నగదు లావాదేవీలపై ఆరా అంటూ ఒక వార్త ఇచ్చారు. మనం నిన్న మనం మాట్లాడుకున్నాము డ్రగ్స్ గురించి. విశాఖపట్నం జరిగిన ఒక కంటైనర్ దొరకడంతో ఒక్కసారిగా రాష్ట్రం అంతా ఉలిక్కిపడింది. ఈ నేపథ్యంలో మరి అదంతా అనుమానాస్పదంగానే ఉంది. దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దల జోక్యం లేకుండా సిబిఐని అడ్డుకునే ప్రయత్నం చేస్తారంటూ ఒక అను ఒక అనుమానాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మనం చూసుకున్నట్టయితే మొత్తం కూడా దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా చూసుకోవచ్చు మనం. ఇక్కడ విశాఖ పోర్ట్నే ఎందుకు ఎంచుకుంటున్నారు అనేది ఒక విషయాన్ని అయితే తీసుకొచ్చారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్లో సిబిఐ సోదాలు, కాకినాడ జిల్లా మూలపేట వజ్రకూటంలో తనిఖీలు, ఏడుగురు అధికారుల కూడితో కూడిన బృందం పరిశీలన. ఇది మొత్తంగా అంటే ఈరోజు డ్రగ్స్కి సంబంధించిన విశేషాల్లోకి వెళ్ళక ముందు ఇక్కడ మనం చూడొచ్చు, రాష్ట్రం అంతర్జాతీయ డ్రగ్స్ ముఠాల అడ్డా, విదేశాల నుంచి టన్నుల కొద్దీ నిషేధిత మత్తు పదార్థాలు దిగుమతి, జగన్ జమానాలో ఉధృతంగా సాగిపోతున్న వ్యవస్థీకృత దందా, బ్రెజిల్ నుంచి వచ్చిన డ్రగ్స్ పరిమాణం ఐదు వేల కిలోలు ఉంటుందని అంచనా, వాటి విలువ దాదాపు వేల కోట్లలోనే ఉంటుందంట మొత్తం చూసుకోవచ్చు మనం. అదేవిధంగా మాదక ద్రవ్యాల కేసును సిబిఐనే దర్యాప్తు చేస్తుంది, ప్రభుత్వ అధికారుల వల్ల సోదాలు ఆలస్యమేనని అవాస్తవం, విశాఖ నగర పోలీస్ కమిషనర్ రవిశంకర్ వెల్లడి. ఇది పరిస్థితి. డ్రగ్స్ కలం డ్రగ్స్ కలకలం విషయంలో మొత్తంగా అసలు జరిగిన నిన్న జరిగిన పరిణామాలన్నిటిపైన ఒక ప్రత్యేక కథనాన్ని అయితే ఈనాడు అందించింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, అభ్యర్థులు వీరే, ఆశీర్వదించండి, పదమూడు లోక్సభ పదకొండు అసెంబ్లీ స్థానాలకు మరో జాబితా విడుదల, రాష్ట్రం కోసం పోరాడే వారిని ఎంపిక చేశామన్న చంద్రబాబు. అంటే మనం మూడో జాబితానైతే రిలీజ్ చేశారు. దానికి సంబంధించి మొత్తం అంటే పూర్తిగా దాదాపు పూర్తి అయిపోయినట్టే అభ్యర్థుల జాబితా రిలీజ్ చేసిన నేపథ్యంలో అదేవిధంగా బరిలోకి యువరక్తం అంటూ ఒక వార్తనైతే ఇచ్చారు. చూసుకోవచ్చు మనం. తెలుగుదేశం లోక్సభ అభ్యర్థుల అభ్యర్థులు ఎనిమిది మంది యాభై ఏళ్ళు లోపు వారే, దాదాపు అందరూ పట్టభద్రులు, ఆపై చదివిన వారే అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. తెదేపా మూడో జాబితాలో అభ్యర్థులు అంటూ ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇంకా అదేవిధంగా భూములు ఇచ్చేసి ఎన్నికల బాండ్లు కొట్టేసి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇది జగన్ ప్రభుత్వ క్విట్ ప్రోకో, ప్రైవేట్ కంపెనీలకు దోచిపెట్టి నాలుగు వందల ఇరవై రెండు కోట్ల విరాళాలు పొందిన వైనం అంటూ ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి విద్యుత్ ప్రాజెక్టులు పొందిన సంస్థల నుంచే నలభై రెండు పాయింట్ పదకొండు శాతం సొమ్ములు, ఒక్క బాండు కొనుగోలు చేయని సన్నిహిత కంపెనీలు అంటూ ఒక వార్తనైతే ఇచ్చారు. అంటే ప్రత్యేక కథనం ఇచ్చారు. అదేవిధంగా గన్నవరంలో వైకాపా నేతల అరాచకం చూడండి. కడప తెదేపా అభ్యర్థి మాధవి కారుపై దాడి, సిద్ధం పోస్టర్ను ఫోటో తీసినందుకు గుండాగిరి, సి విజిల్ యాప్లో అప్లోడ్ చేశారని దౌర్జన్యం, కారు కదలకుండా ఇరువైపులా అడ్డంగా వాహనాలు, దాడి చేసిన వంశీ అనుచరులకే పోలీసులు వత్తాసు అంటూ చూసి చూడొచ్చు మనం ఒక ఫోటోతో. కారును అడ్డగించి ఇక్కడ కారులో ఉన్న కడప అసెంబ్లీ తెదేపా అభ్యర్థి మాధవిని బెదిరిస్తున్న వంశీ ప్రధాన అనుచరుడు రంగా అంటూ చూడండి, అతను వార్నింగ్ ఇస్తున్నట్టుగా ఒక ఫోటోనైతే ఇవ్వడం జరిగింది. ఇక మనం చూసుకున్నట్టయితే నిన్న ఢిల్లీలో కేజ్రీవాల్ అరెస్టు నేపథ్యంలో దానికి అనుసంధానంగా ఒక కథనం అయితే ఇచ్చారు. ఏడు రోజులు ఈడీ కస్టడీకి కేజ్రీవాల్, ఢిల్లీలోని ప్రత్యేక న్యాయస్థానం అనుమతి, ఇరవై ఎనిమిదిన మళ్లీ హాజరుపరచాలని జడ్జి కావేరి ఓవేజా ఆదేశం. ఆప్ అగ్రనేతే మద్యం కుంభకోణంలో సూత్రధారని ఛార్జిషీట్లో పేర్కొన్న ఈడీ. కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా దేశవ్యాప్తంగా ఆప్ ఇండియా కూటమి శ్రేణులు ఆందోళనలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. జ్యోతిని చూసుకున్నట్లయితే ఈరోజు కాకీలకు క్యాష్ ప్యాకేజీ, నలుగురు ఐ ఐపీఎస్లు ఇప్పటికే సోల్డ్ అవుట్ అంటూ ఒక ప్రత్యేక కథనం అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన ఎంతైనా ఇస్తాం, ఎవరినైనా కొనేయండి, ఇతరుల కొనుగోలు బాధ్యత వారికే, స్థాయిని బట్టి బ్యాగులు, బండిల్స్, కరెన్సీ, ఈ ఎన్నికలు నాకు చాలా ఇంపార్టెంట్, అక్రమాలకు సహకరించే వాళ్ళు కావాలి, తాడేపల్లి క్యాంపు నుంచి సందేశం, కడప జిల్లాలో కానిస్టేబుల్ నుంచే బేరం అంటూ కాకీలకు క్యాష్ ప్యాకేజీ అంటూ ఈ ఒక ప్రత్యేక కథనం అయితే ఆంధ్రజ్యోతి ఈరోజు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కేజ్రీవాల్కి సంబంధించి ఇప్పుడే మనం ఈనాడు దాని దానిలో చూసాము. ఈనాడులో వచ్చిన సేమ్ కథనమే ఇది కూడా. మద్యం స్కామ్లో ప్రధాన సూత్రధారి కేజ్రీవాలే, ముడుపులు డిమాండ్ చేసింది ఆయనే, శుక్రవారం కేజ్రీవాల్ను కోర్టుకు తరలిస్తున్న ఈడీ అధికారులు అంటూ ఒక ఫోటోనైతే కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు నలభై ఐదు కోట్లు గోవా ఎన్నికల్లో వాడినట్టు ఆధారాలు ఉన్నాయి. కేజ్రీ తరపున విజయ్ నాయర్ వంద కోట్లు తీసుకున్నారు. అదేవిధంగా క్యాబినెట్ ఆమోదించక ముందే కవిత ఆడిటర్ బుచ్చిబాబు మొబైల్ ఫోన్లో మద్యం విధానం డాక్యుమెంట్ దొరికింది. కవితతో బేరం కుదిరిందని కేజ్రీవాల్ తనకు చెప్పినట్టు మద్యం వ్యాపారి మా మాగుంట శ్రీనివాసులు రెడ్డి వెల్లడించారు. చెన్నైలో ఎక్కడ ఎలా ముట్టజెప్పారో రాఘవ తెలిపారు. నాయర్తో కలిసి పనిచేయాలని కేజ్రీ చెప్పినట్టు శరత్ రెడ్డి కూడా వాంగ్మూలం ఇచ్చారు. కస్టడీ రిపోర్ట్లో ఈడీ అంటూ కేజ్రీవాల్ను ఆరు రోజులు కస్టడీకి తీసుకున్నట్టు ఇరవై ఎనిమిది వరకు విచారణ అనుమతి బలవంతంగా అప్రూవ్ అప్రూవర్గా మార్చి ప్రకటనలు ఇప్పించారు. ఎన్నికలు ముందే ఫలితాలను సాధించాలనుకుంటున్నారు. కేజ్రీవాల్ తరపు బలంగా వాదించిన న్యాయవాది సింఘ్వి. అంటే ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇదంతా రాజకీయ కోణం కనిపిస్తుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో అంటే ఎన్నికలు సమీపిస్తున్న టైంలో ఈ అరెస్టులు ఇవన్నీ కూడా ఒక రాజకీయ కోణంగా కనిపిస్తున్నాయైతే తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇప్పుడే పాత కొత్త కలయిక పదమూడు లోక్సభ పదకొండు అసెంబ్లీ అభ్యర్థులతో టీడీపీ మరో మూడో జాబితా అంటూ మనం ఇందాక మనం మాట్లాడుకున్నాం ఈ వార్త గురించి. అది కూడా ఆంధ్రజ్యోతి కూడా ఇచ్చింది. ఎక్కువ దీని గురించి డిస్కషన్ చేయకుండా మరి దాని గురించి ఆల్రెడీ తెలుసు కాబట్టి మళ్ళీ ఇంకో కథనంలోకి వెళ్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, దారి కాచి కంట్లో కారం కొట్టి మాచర్లలో రెచ్చిపోయిన వైసీపీ రౌడీలు చూడొచ్చు ఇక్కడ మనం చూడండి. గురువారం అర్ధరాత్రి దుర్గి గ్రామంలో జనసేన నేతలపై పిన్నెల్లి అనుచరులు దాడి, ప్రచారం చేసేంత మగాళ్ళురా మీరు అంటూ కారుపై గొడ్డలతో దాడి చేసిన రౌడీ షీటర్. పవన్ పార్టీ నేతలపై పిడిగుద్దుల వర్షం, దుర్గిలో ప్రచారం చేసే చంపుతానని బెదిరింపులు, పోలీసుల ముందే చితకబాదిన పట్టణ వైనం, ఎస్పీకి ఈసీ తలంటిన రోజే దారుణ ఘటన. అదేవిధంగా ఎన్నికల్లో గెలుపుకు వైసీపీ హింస రచన చూసుకోవచ్చు. ఇక్కడ వైసీపీ పోస్టర్ ఫోటోలు తీశారని గన్నవరంలో మళ్ళీ టీడీపీ మహిళా నేతపై ఎమ్మెల్యే వంశీ అనుచరులు వీరంగం. అంటే మొత్తంగా అసలు ఎన్నికలకు సంబంధించి ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, tdpjanasena మధ్య జరుగుతున్న ప్రచారం, దానికి సంబంధించిన దాడుల మీద ఒక వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొకైన్ గుట్టు విప్పేద్దాం, శరవేగంగా సిబిఐ దర్యాప్తు. మరి విశాఖపట్నంలో జరిగిన కంటైనర్ నేపథ్యంలో న్యాయాధికారి సమక్షంలో తొమ్మిది వందల అరవై బ్యాగుల నుంచి శాంపిల్ సేకరణ, కంటైనర్ వేరే ప్రాంతానికి తరలింపు, కాకినాడ సంజయ్ ఆక్వాలో సోదాలు, మూలపేట వజ్రకూటము అదేవిధంగా బ్రాంచుల్లోనూ ఈ తనిఖీలు చేశారంట. సిబిఐకి అడ్డుపడలేదట. కొకైన్ కేసుపై విశాఖ సిపి వివరణ, డాగ్ స్క్వాడ్ను పంపాలని కోరితే పోలీసులు పెద్దలు ఎందుకు వెళ్ళ వెళ్ళినట్టు అంటూ ఒక వ్యంగ్యాస్త్రం సంధించారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బీజేపీకి నాలుగు వందల అరవై ఆరు కోట్లు ఎవరిచ్చారో ఎస్బీఐ చెప్పిందంటే తెలియదని. అదేవిధంగా ఎస్బీఐ ఈసీకి ఇచ్చిన రెండు జాబితాల్లో తేడాలు, కొనుగోలుదారుల జాబితాలో పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క ఎంట్రీలు, రాజకీయ పార్టీల జాబితాలో ఇరవై వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఎంట్రీలు, రెండు జాబితాల్లోనూ సరిపోలినవి మరి పద్దెనిమిది వేల ఏడు వందల నలభై ఒక్క బాండ్లు, జారీ చేసిన మొత్తం బాండ్లు పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది కోట్లు, సరిపోలిన బాండ్ల విలువ పన్నెండు వేల నూట నలభై పన్నెండు లక్షల నూట నలభై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు. మరి తేడా దాదాపు ఆరు వందల ఇరవై మూడు కోట్లు అంట. వాటిలో అత్యధికంగా బీజేపీకి అనంట. ఇక్కడ చూసుకోవచ్చు మనం. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పన్నెండు వేల నూట నలభై ఐదు పాయింట్ ఎనభై ఎనిమిది కోట్లు సరిపోలినవి ఉంటే తేడా వచ్చినవి ఆరు వందల ఇరవై మూడు కోట్లు, వాటిలో అత్యధికంగా బీజేపీకి అనంట. మరి అలాంటి వార్తలు అయితే వాళ్ళ ఇవ్వడం జరిగింది. ఆంధ్రజ్యోతి ఈరోజు ఇచ్చిన కథనం మనం మనం చూసుకున్నాము. మరి ఇప్పుడు మరో పేపర్లోకి వెళ్దాం. అంటే ఇప్పుడు ప్రధాన వార్తలు చెప్తున్నాను, మళ్ళీ తర్వాత సిటీ వార్తలు కూడా చదువుతాను, అది కూడా మీరు విందురు. కానీ ఇక సాక్షి చూసుకోవచ్చు, ప్రధానికి అరుదైన గౌరవం. మరి భూటాన్ పర్యటనకు వెళ్ళిన ప్రధాని నరేంద్ర మోదీకి నలభై ఐదు కిలోమీటర్ల మేర రోడ్డుకి ఇరువైపులా ప్రజలు నిలబడి స్వాగతం పలికారంట. ఇది అరుదైన రికార్డు గౌరవంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా కేజ్రీవాల్ గురించి ఈడీ కస్టడీకి కేజ్రీవాల్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఆరు రోజుల పాటు ఈడీ కస్టడీకి అప్పగించిందని దానికి సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. ఇంక ఇక్కడ చూసుకున్నట్టయితే ఒడిశాలో ఒంటరిగానే ఒడిశా ఒడిశాలో జరగబోయే లోక్సభ శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ఒంటరిగానే బరిలో దిగుతుందని ఆ పార్టీ రాష్ట్ర శాఖ తెలిపినట్టు ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, హెచ్ వన్ బి గడువు పొడిగింపు, హెచ్ వన్ బి వీసా నమోదు గడువును ఈ నెల ఇరవై ఐదో తేదీ వరకు కూడా పొడిగించినట్టుగా ఈఎస్సిఐఎస్ తెలిపిందంట. దీనికి సంబంధించిన వివరాలు అయితే వెల్లడించారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, హిందుస్థాన్ జింక్ విభజనకు నో, వేదాంత ప్రతిపాదనను తిరస్కరించిన మైన్ సెక్రటరీ కాంతారావు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, చెన్నై జోరు షురు, ఐపీఎల్ తెలుగు వారిలో ఘన విజయం, ఆరు వికెట్లతో బెంగళూరు ఓటమి. ఇది ఈరోజు మనం చూసుకున్న ప్రధానమైన వార్తలు అయితే Sakshi లో ఇచ్చారు. ఇంక ఇక్కడ చూసుకోవచ్చు, మత్తు చుట్టూ చుట్టాలే, సంధ్యా ఆక్వా యజమాని కోటయ్య చౌదరి టీడీపీ పెద్దలకు సన్నిహితుడు, దా దామచర్ల రాయపాటి లావు కుటుంబాలతో అత్యంత సన్నిహిత్యం. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎంత ఆలపాటి వ్యాపార బంధం, బాలయ్య చిన్నల్లుడు భరత్ కుటుంబంతో దోస్తి, పురంధేశ్వరి కుటుంబంతో వ్యాపారం స్నేహం, దామచర్ల సత్య నారా లోకేష్కు ముఖ్య అనుచరుడు, పొత్తు భరోసాతోనే డ్రగ్స్ దందాకు బరితెగింపు, ఢిల్లీ మద్య కుంభకోణంలో సంధ్యా ఆక్వా పాత్ర, డ్రగ్స్ దందాపై పచ్చ మీడియా దుష్ప్రచారం, సమగ్ర విచారణకు ysrcp డిమాండు, అదేవిధంగా సిఈసి సిబిఐకి నివేదన. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ విశాఖపట్నంలో జరిగిన ఘటన మీద ఇటు ఈనాడు ఆంధ్రజ్యోతి ఒకలాగా అంటే ysrcp కి ముడిపెడుతూ వార్తిస్తే, మరి సాక్షి అయితే మాత్రం టీడీపీకి జత చేస్తూ కొన్ని ఫోటోలు అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆ ఫోటోలని యాడ్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చింది. ఇందులో ఏది నిజమో మరి అక్కడ ఉన్న ప్రజలకే తెలియాలి. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ ఖాతాలో సీఎం రమేష్ ముప్పై కోట్లు అంటూ దేశం ముదురు అంటూ మన ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చెప్పినట్టల్లా ఆడటానికి కాంగ్రెస్కు ప్యాకేజీ పంపిన బాబు, కేసుల కోసం బీజేపీతో, కాపుల కోసం జనసేనతో పొత్తు అంటూ ఒక దేశముద్రులు అని ఒక వార్త అయితే ఇచ్చి ఒక ఇద్దరు చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టి ఒక కథనం అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిన వెంటనే సీఎం రమేష్ను బీజేపీలోకి పంపిన బాబు, ఆయన ద్వారానే రెండు వందల ఇరవై రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్కు ముప్పై కోట్ల నిధులు నిధులు అన్ అందాకే షర్మిల పార్టీ విలీనం, ఏపీపీసీసీకి మరి నియామకం, ఆది నుంచి జగన్ టార్గెట్గానే విమర్శలు, ఇప్పుడు కడపలో పోటీ కూడా. పీకే షర్మిల, పవన్ సహా బాబు బ్యాచ్ మొత్తానికి ప్రత్యేక విమానం కూడా రమేష్దే. మరి కుట్రలతో తన రికార్డులను తానే బద్దలు కొడుతున్నానని నారావారు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నారావారు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇది మొత్తంగా ఈరోజు సాక్షికి సంబంధించిన ప్రధాన అంశాలను అయితే వివరించారు. అదేవిధంగా దానికి సంబంధించి వివరాలు ఇస్తూ తప్పు చేసి మాపై నిందలు అంటూ విశాఖలో పట్టుబడ్డ డ్రగ్స్ కంటైనర్ చంద్రబాబు బంధువులే అని అంటూ సజ్జల చెప్పడం విషయాన్ని వివరించారు. పురంధేశ్వరి కుమారుడు సంజయ్ ఆక్వా ఎక్స్పోర్ట్ కంపెనీలో భాగస్వామి అని, డ్రగ్స్ వెనక చంద్రబాబు పురంధేశ్వరి గ్యాంగులు ఉన్నాయని మరి మనం చూసుకోవచ్చు. సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పిన విషయాన్ని అయితే మాత్రం ఇక్కడ వెల్లడించారు. అదేవిధంగా డ్రగ్స్ తెచ్చింది మీ చుట్టాలి అంటూ మరి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలను వివరిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా స్నిఫర్ డాగ్స్ అడిగారు, పంపాం, డ్రగ్స్ కేసుకు సిబిఐ విచారిస్తుంది, అది మా పరిధి కాదు, స్థానిక అధికారుల వల్ల జాప్యం జరిగిందంతో అవాస్తవం, సిబిఐ వాడింది సాంకేతిక పద సాంకేతిక పదాలే, విశాఖ సిపి డాక్టర్ రవిశంకర్ వెల్లడి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక అదేవిధంగా టీడీపీలో ఆగ్రహ జ్వాలలని, టికెట్ల కేటాయింపై భగ్గుమన్న నిరసనలని ఒక వార్త అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, ఫోటో కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, పార్టీ జెండాలు కర్రపత్రాలు కాల్చివేత, చంద్రబాబు లోకేష్ ఫోటోల దహనం, ఏలూరు జిల్లా కామవరపు కోటలో టైర్లకు నిప్పు, శ్రీకాకుళం పాతపట్నం ఎస్కోట నాయకులు తిరుగుబాటు, పలువురు నాయకులు రాజీనామా, ఇండిపెండెంట్గా బరిలో దిగాలని యోచన, సత్యవేడులో ఆదిమూలంను మార్చాలని క్యాడర్ డిమాండ్. ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంటే నిన్న మూడో జాబితా రిలీజ్ చేసిన నేపథ్యంలో టీడీపీలో ఆగ్రహ జ్వాలలు అంటూ ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా రష్యాలో భారీ ఉగ్రదాడి మనం చూసుకోవచ్చు. మాస్కోలోని ఒక క్యాన్సర్ హాల్లో ఏదో కా కాన్సర్ట్ హాల్లో కాల్పులు జరిగాయని, దుండగులు నలభై మంది చనిపోయారని అయితే ఒక వార్త ఇచ్చారు. దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా అవును పుష్ప అంటే ఫ్లవర్లే, ఆ ఫ్లవరే అని అంటూ కమలం పార్టీ అసలైన బీజేపీ నేతలకు సీట్లు కూడా తగ్గకుండా బాబు పావులు కదిపినట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే ఎంత అంటే మనం పుష్ప సినిమాలో డైలాగ్ చూసాం కదా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారా ఫైర్ అని, కానీ ఇక్కడ ఫ్లవరే అంటూ చంద్రబాబు నాయుడు చేస్తున్న విధానాలకి బీజేపీ ఎలా బలవుతుందనే ఒక వార్తనైతే కార్టూన్ రూపంలో ఇచ్చారు. ఇది ఈరోజు మనం చూసుకున్నట్టయితే సాక్షి ప్రధాన సంచికలో ఇచ్చిన ప్రధానమైన వార్తలు ఇది. మన ఇప్పుడు మన సిటీ జిల్లా వార్తలకు వెళ్దాం. ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించిన వార్తల విశేషాల్లోకి వెళ్తే ఇక్కడ మనం చూసుకోవచ్చు, సమరోత్సాహం అంటూ టీడీపీకి సంబంధించిన కొన్ని ఫోటోలు పెట్టి, అంటే అక్కడ వాళ్ళకి సంబంధించిన ప్రచారానికి సంబంధించిన ఒక ఫోటోలను అయితే పెట్టి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఉత్కంఠ వీడి ఉత్సాహం రేగి అంటూ పెనమలూరు నుంచే బోడే ఖరారు, మైలవరం బరిలో వసంతకు ఛాన్సు అంటూ ఒక కథనం అయితే ఇచ్చారు. ఎందుకంటే మరి దేవినేని ఉమాకు బదులు మరి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే కొనసాగుతున్న వసంతకు ఇవ్వడం మీద ప్రస్తుతం అక్కడ ఆ ప్రాంతంలో కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉన్నప్పటికీ మరి చంద్రబాబు నాయుడు ఒక అవకాశం అయితే ఇచ్చారు. చూడొచ్చు దాని గురించి మనం ఏం జరిగిందో. అదేవిధంగా నాడు కలిసి నేడు కలబడి అంటూ ఇక్కడ మనం చూసుకోవచ్చు. కేశినేని చిన్ని, కేశినేని నానికి సంబంధించిన కార్టూన్లు అయితే ఇచ్చారు. దానికి సంబంధించిన అంటే నాడు కలిసి నేడు కలబడి, విజయవాడలో కేశినేని బ్రదర్స్ డి, తెదేపా నుంచి చిన్ని, వైకాపా నుంచి నాని. ఇది మనకు అందరికీ తెలిసిందే. చూడొచ్చు. మరి దానికి సంబంధించిన చిన్ని చిన్నికి సంబంధించిన నేపథ్యం ఇది అంటూ చిన్నికి సంబంధించిన వివరాలు అయితే ఇచ్చారన్నమాట. ఆయన దాదాపు బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివారంట. అదేవిధంగా భార్య జానకి లక్ష్మి, కుమారుడు వెంకట్ విదేశాల్లో చదువుతున్నాడంట. కుమార్తె స్నిగ్ధ డిగ్రీ విద్యార్థిని. అదేవిధంగా రవాణా, బిల్డర్, రియల్ ఎస్టేట్ వ్యాపారం అంట. కేశినేని డెవలపర్స్ అండ్ సీఈఓ అంట ఆయన. మొత్తంగా ఆయనకి సంబంధించిన వివరాలన్నీ వెల్లడిస్తూ అంటే ఆయనకి కొద్ది చదువుకున్న వ్యక్తి అన్నట్టుగా ఇచ్చారు. దానికి సంబంధించిన వివరాలు అయితే సిటీ ఎడిషన్లో ఇవ్వడం జరిగింది. ఇక అదేవిధంగా చూసుకోవచ్చు, ఇక్కడ లెక్కాపత్రం లేదు అంటూ పరీక్ష పేపర్లు ఉదయం పరీక్ష పత్రాలు ఇలా తీసుకొస్తున్నారంట. అదేవిధంగా తీసుకెళ్ళేటప్పుడు మధ్యాహ్నం ఇలాగా తీసుకెళ్తున్నారంట. అంటే కనీస భద్రత లేదనే విషయాన్ని ఎత్తి చూపుతూ ఒక ఫోటోలు అయితే ఇచ్చారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాలే దిక్కేది, గత ఐదేళ్లలో రెండు వందల యాభై మంది పైగా కిడ్నీ వ్యాధితో మృతి, ఐదు రోజులుగా ట్యాంకులు ఆగిపోయిన నీటి సరఫరా, ప్రమాదం అని తెలిసి కలుషిత జలాలే తాగాల్సిన వైనం అంటూ ఏకొండూరుకు సంబంధించిన కిడ్నీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటి మీద కూడా ఒక ప్రత్యేక కథనం ఇచ్చారు. అడిగితే అక్కసు, కాకీలు వత్తాసు. మనం చూసుకోవచ్చు. ఇక్కడ నిన్న జరిగిన గన్నవరం దగ్గర జరిగిన వ్యవహారం మీద ఫోటోలతో సహా ఇచ్చారు. మరి ఆ గొడవ జరిగిన తర్వాత కప్పేశారు. ఇంకా అలాగే ఉన్నాయి కొన్ని కొన్ని ముసుగు వేయని దమ్మంటూ ఇలా కొన్ని ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, అటవీ భూముల్లో మళ్ళీ తవ్వకాలు, రెండు యంత్రాల స్వాధీనం, కేసు నమోదు. మనం చూసుకోవచ్చు, ఇక్కడ ఎన్నికల కోడ్ ఉన్నా కూడా అక్రమ తవ్వకాలు అయితే మాత్రం ఆగట్లేదని ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక ఈనాడు ప్రత్యేక కథనం ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరో ఏంటో మీకు తెలియజేసేందుకు ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకోవచ్చు, మట్టి దందాలు, భూ కబ్జాలు, క్యాసినోలు, సకల కళా వల్లభుడు అని మీకు అర్థమైందా ఎవరో? సకల కళా వల్లభుడు. అదేవిధంగా రాజ్యం సామంతులకు కప్పం, రాజకీయ అధికార దాహంతో పార్టీ మారి దందాలు, అంతులేని దౌర్జన్యాలు, సామాన్యులపై దాడులు.
మరి ఆయనకు సంబంధించిన ఆయన ఒక పశు వైద్యుడు, స్థిరాస్తి వ్యాపారిగా స్థిరపడ్డాడు. వరుసగా రెండుసార్లు ప్రజాప్రతినిధిగా గెలిచాడు. అధికార దాహం, దౌర్జన్యాలు చెల్లుబాటు కోసం గెలిచిన తర్వాత పార్టీ మార్చేశారు. ఆ పైన తన స్నేహితులు స్నేహితుడిలానే మట్టి దందాలు, కబ్జాలు, క్యాసినోలు ఇలా అన్నింటా చెలరేగిపోతున్నాడు. ఉమ్మడి కృష్ణా జిల్లాకు చెందిన ఒక ప్రజాప్రతినిధి ప్రత్యర్థి ప్రత్యర్థి జెండాలు రెపరెపలాడి సహించలేకపోతున్నారు. ఇన్నాళ్ళు రెచ్చిపోయిన ఈ నాయకుడు ఎన్నికల ముందు పట్టుదొరక్క కింద మీద పడుతున్నారంటూ ఒక వార్తనైతే ఇచ్చారు. ఇక మనం చూసుకోవచ్చు. మరి ఇది వల్లభుడు అని అంటే మీకు అర్థమవుతుంది. అంటే కొన్ని కొన్ని విషయాలు ఎలా ఎలా ఇస్తారో చూ చూడొచ్చు మనం. ఇలాగా కొండలన్నీ మాయం, మరి ఎవరు చేస్తున్నారు మరి అది తెలుసుకోవాలి. అదేవిధంగా కప్పం కట్టాల్సిందే అంటూ మనం చూసుకోవచ్చు. దానికి సంబంధించిన ఒక వార్త అయితే ఇచ్చారు. దౌర్జన్యాలు, దాడులు ఇవన్నీ మనకు అన్నీ తెలియనివేం కాదు, ఇప్పటివరకు జరిగిన వరుస సంఘటనలు. అదేవిధంగా కబ్జాల దందా, అదేవిధంగా మిత్రుడి స్ఫూర్తితో క్యాసినో. ఇంకా మీకు అర్థమైపోయి ఉంటుంది ఇతను ఎవరో. మొత్తంగా అతని గురించి ఒక ప్రత్యేక పెద్ద కథనమే ఇచ్చారు. మరి ఇప్పటి వరకు జరిగిన వాటి మీద ఈనాడు ఇలాంటి కథనం ఇవ్వడం మరి అక్కడ ఉన్న పరిస్థితి నేపథ్యంలో ఆ ప్రాంత ప్రజలకే తెలిసిద్ది మరి అది నిజమో కాదో అనేది. ఓకే, సస్పెన్సు. పెనమలూరు బరిలో బోడే ప్రసాద్, మైలవరం అభ్యర్థిగా వసంత పేరు ఖరారు. విజయవాడ పార్లమెంట్ స్థానానికి కేశినేని చిన్ని, దేవినేని ఉమా, బుద్ధా ప్రసాదులకు దక్కని చోటు. అధికారంలోకి వచ్చాక సముచిత న్యాయ స్థానాలు. కృష్ణా ఎన్టీఆర్ జిల్లాలో అసెంబ్లీ ఎంపీ టికెట్లు ఖరారు. జిల్లా టీడీపీ శ్రేణుల్లో మిన్నంటిన సంబరాలు. ఇక్కడ చూసుకోవచ్చు, వీళ్ళ ముగ్గురికి అవకాశం ఇచ్చినట్టుగా ముగ్గురు ఫోటోలతో ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక మనం ఇక్కడ చూసుకోవచ్చు. మరి భజన చంద్ర చిట్ చాట్ వాట్సాప్ గ్రూపుల్లో వైసీపీకి బాకా పక్కా రాజకీయ లక్ష్యంతో పనిచేస్తున్న డిపిఓ జగన్కు మద్దతుగా ప్రచారం అంటూ వాట్సాప్ గ్రూపుల్లో ఆయన చేసిన సంబంధించిన ఆధారాలతో సహా ఇక్కడ మనం చూడవచ్చు. అలా ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా ఇక మనం చూసుకోవచ్చు ఇక్కడ ఉద్యోగాలు ఎర ఉద్యోగాలు ఎర అంటూ నగరంలో ప్రకాశం జిల్లా యువకుడు వసూళ్లు సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరిట మరి అందరి దగ్గర లక్షలు వసూలు చేస్తున్నాడంట. అదేవిధంగా మోసపోయిన తెలుసుకున్న నిరుద్యోగులు, పోలీసులను ఆశ్రయించిన బాధితులు. ఇది మనం ఇలాంటివి కూడా జాగ్రత్తగా చూసుకోవాలి బ్రోస్, ఎందుకంటే ప్రస్తుతం ఉద్యోగాల పేరిట ఎసరు పెడుతున్నారు, జాగ్రత్త. అదేవిధంగా ప్రకాశం బ్యారేజీ వద్ద తగ్గిన నీటి మట్టం తగ్గినది అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మనం చూసుకోవచ్చు, అక్కడ నీటి మట్టం బాగా తగ్గిపోతున్నట్టుగా ఒక ఫోటో అయితే ఇచ్చారు. సిటీకి సంబంధించిన వార్తల విషయాల్లోకి వస్తే సంచార జీవులకు శాశ్వత చిరునామా చూసుకోవచ్చు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, ఏడాది పక్కా గృహాలు నిర్మిస్తున్న చేద్యమాధవరం జగనన్న కాలనీ అంటూ ఒక వార్త ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు, యానాదులకు పక్కా గృహాల నిర్మాణాలు, అదనంగా అరవై మూడు వేల సాయము, ఉమ్మడి కృష్ణాలో మొదటి దశలో నాలుగు వందల యాభై ఏడు కుటుంబాలకు లబ్ధి, నిర్మాణాలు పూర్తిగా వస్తున్న యాభై శాతం గృహాలు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవచ్చు ఎక్కడెక్కడ ఉమ్మడి కృష్ణా జిల్లాలోని ఎస్టీ కమి ఎస్టీ కార్పొరేషన్ నుంచి పక్కా గృహాల నిర్మాణానికి అదనంగా సాయం పొందిన లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారో, ఏ ప్రాంతంలో ఎంతెంతమంది ఉన్నారో ఇక్కడ ఇచ్చారు మొత్తంగా. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు సిఫార్సు దర్శనాలకి బ్రేక్. ఇక్కడ చూసుకోవచ్చు మనం విజయవాడలోని మా అమ్మవారి అమ్మవారి ఆలయంలో సిఫార్సు దర్శనాలకు బ్రేక్ అయితే పెట్టారు. స్కానింగ్ పాయింట్లో ఈవో తనిఖీలు అంటూ ఒక ఫోటోతో ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఇక్కడ మనం చూసుకోవచ్చు నిత్య అన్నదానానికి పది లక్షల విరాళం ఇచ్చిన ఫోటోను అయితే దాన్ని పెట్టారు. మరి అమ్మవారికి సంబంధించి పది పరీక్షకు పద్నాలుగు వందల యాభై మంది గైర్హాజరు అంట చూసుకోవచ్చు. ఇవాళ ప పది పది పరీక్షలు జరుగుతున్నాయి పదో తరగతి, దానికి సంబంధించి అంతమంది గైర్హాజరు అయినట్టుగా ఒక వార్త ఇచ్చారు. టీడీపీలో టికెట్ల చిచ్చు చూడు, డబ్బు సంచులకే ప్రాధాన్యం. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ చూసుకోవచ్చు సీటు రానందుకు నిరసనగా జక్కంపూడిలో బలప్రదర్శన చేస్తున్న దేవినేని ఉమా అంటూ ఒక ఫోటో అయితే దేవినేని ఉమాకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. అదేవిధంగా సి విజువల్ ఫిర్యాదుల పరిష్కారంపై దృష్టి అంటూ మరి సమావేశంలో మా కలెక్టర్ ఢిల్లీరావు ఫోటోను ఒకటి వేసి ఇక్కడ పెట్టారు. అదేవిధంగా ఇంద్రకీలాద్రిపై భక్తజన సందడి, ఎక్కువ మంది జనాలు వచ్చినట్టుగా ఒకటైతే వార్త ఇచ్చారు. అదేవిధంగా బ్యాంక్ ఖాతాదారుడి నిజాయితీ అంటూ ఒక వార్త ఇచ్చారు మచిలీపట్నానికి సంబంధించి. అదేవిధంగా క్రీడల జీవితంలో భాగం కావాలంటూ ఇక్కడ మనం చూసుకోవచ్చు మరి N C F director general Trivikram Varma సంబంధించిన వార్తలు అయితే ఒకటి ఇచ్చారు. ఇక బాలల చట్టాలపై అవగాహన ఉండాలంటూ మరి ఇక్కడ చూసుకోవచ్చు డీసీపీఓ రాజేశ్వరరావు చేసిన వ్యాఖ్యలను వివరిస్తూ ఒక వార్త రాశారు. మరి నేడు సికింద్రాబాద్ సత్రాగచ్చి మధ్య ప్రత్యేక రైళ్లు అయితే వేసినట్టుగా ఒక వార్త ఇచ్చారు. మరి అభయాంజనేయుడి ఆదాయం దాదాపు పన్నెండు పాయింట్ యాభై ఎనిమిది లక్షలంట. మరి అభయాంజనేయ స్వామి సంబంధించి హనుమాన్ జంక్షన్ రూరల్లో జరుగుతున్న నేపథ్యంలో అదొక వార్తనైతే ఇచ్చారు. ఇది పరిస్థితి మొత్తంగా ఆంధ్రజ్యోతిలో ఇవి విశేషాలు. మళ్ళీ రేపు మళ్ళీ ఇదే సమయానికి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు.